సీరియల్ నటి pravithra jayaram Kannada నటి. ఈమె zeeTeluguలో టెలికాస్ట్ అయిన నిన్నే పెళ్ళాడతా అనే సీరియల్తో మన తెలుగు బుల్లితెరకి పరిచయం అయ్యారు. ఆ తర్వాత త్రినయని సీరియల్తో ఎంతో గుర్తింపుని సంపాదించుకుంది. త్రినయని సీరియల్తో చాలా చక్కగా నటిస్తూ నెగిటివ్ షేడ్ని బాగా పండించి తెలుగువారి అభిమానాన్ని కూడా సంపాదించుకున్నారు. పవిత్ర భర్త కూడా మనందరికీ సుపరిచితమే. స్వాతి చినుకులు, శ్రేణి సీరియల్తో గుర్తింపుని సంపాదించుకున్న చంద్రకాంత్, అలాగే పిల్లలు పుట్టగానే భర్తతో విడిపోయిన చంద్రకాంత్ రెండో పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. వీరిద్దరు ప్రస్తుతం సీరియల్లో బిజీ బిజీగా ఉండడమే కాకుండా వారి యూట్యూబ్ ఛానల్లో యాక్టివ్గా ఉంటూ తమ డైలీ అప్డేట్స్ని పోస్ట్ చేస్తున్నారు. రెండు రోజుల క్రితమే pravithra jayaram zeeTelugu షోలో పార్టిసిపేట్ చేశారు. అయితే పవిత్ర గురించి ఓ బ్యాడ్ న్యూస్ తెలిసింది. ఆవిడ కన్ను మూశారు, ఇక మనకు లేరు. ఆ మరణ వార్త వినగానే సీరియల్ నటుడు విష్ణుప్రియ అలాగే అశోక్ అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఇంత త్వరగా వెళ్ళిపోయారు ఏంటమ్మా, మేము నమ్మలేకపోతున్నాం, మిస్ you అంటూ ఎమోషనల్ అవుతున్నారు. ఇంత చిన్న వయసులో ఇలా జరిగింది ఎందుకు అంటూ చాలా మంది బాధపడుతున్నారు. పవిత్ర ఆత్మ చేకూరాలని ప్రార్థిస్తున్నారు. అయితే నిన్న రాత్రి pravithra jayaram car యాక్సిడెంట్ లో మరణించినట్లు సమాచారం అందింది. పవిత్ర భర్త తనతో దిగిన ఆఖరి ఫోటోని షేర్ చేసుకుంటూ, పాప నీతో దిగిన లాస్ట్ పిక్ ఇదేరా, నువ్వు లేని నేను నన్ను ఒకటిని వదిలేసి వెళ్ళిపోయావు, అసలు నేను జీర్ణించలేకపోతున్నాను అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం మీరు ఆ ఫొటోస్ చూసేయండి. పవిత్ర గారి ఆత్మకి శాంతి కలగాలని, ఈ టైంలో తమ భర్తకి తమ పిల్లలకి ఆ దేవుడు తోడుండాలని మనందరం కోరుకుందాం.